Good morning everyone. And ఈరోజైతే మహాశివరాత్రి అనమాట, మార్చ్ ఎయిట్. అండ్ నేను ఈ టెంపుల్ గురించి ఇంతకుముందు మీకు చెప్పున్నాను అండ్ మళ్ళీ కూడా పెట్టున్నాను. అండ్ నార్మల్ డే అప్పుడు పాలాభిషేకానికి టెంకాయకి ట్వంటీ రూపీస్. అండ్ అలానే టెంపుల్స్ అంటే ఫెస్టివల్ సీజన్ అప్పుడు కూడా సేమ్ అంతే అండి. కానీ మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం కాబట్టి క్యూ అంతగా లేదు, వన్ వే క్యూ ఉంది అంతే. అండ్ దర్శనం అయితే బాగా జరిగింది. And morning seven seven ఓ క్లాక్కి మేము అప్పటికి చాలా జనాలు ఉంటారేమో అనుకున్నాను, బట్ లేరు. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఈ రోజు అయితే నేను తమ్ముల్లో పెట్టిన శివుడు ఏంటంటే శ్రీ శ్రీ ఓం శ్రీ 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 ఓంకార పరమేశ్వరుడు adi parameshwari అనమాట. ఇక్కడ దే ఇద్దరు ఉన్నారనమాట, ఇద్దరు దేవుడిని ప్రతిష్ఠించారు. అండ్ దర్శనం అయితే పాలాభిషేకం డైరెక్ట్గా మనమే చేయొచ్చు, లోపల వీడియో క్యాప్చర్ చేయడానికి అలో లేదనమాట, అందుకని బయట నుంచి చూపిస్తున్నాను. క్యూ అయితే చాలా ఉన్నారు, ఇంకా బయట బయట వరకు క్యూ ఉన్నారు. ఇంకా ఎందుకని చెప్పి ఆ డా ముందుకు వెళ్ళలేదు, ఎందుకంటే చాలా రష్ ఉన్నింది. అండ్ నార్మల్ డేస్లో వస్తే మనకి ఇక్కడ కూడా సేమ్ ట్వంటీ రూపీస్ అభిషేకము. అండ్ నార్మల్గా అభిషేకానికి ట్వంటీ రూపీస్, ఎందుకంటే లోపల గర్భగుడిలోకి పంపిస్తారు. అండ్ ఇక్కడ డౌన్ అంటే గుళ్ళో నుంచే డౌన్ మెట్లు ఉంటాయన్నమాట. అక్కడ మనకు ఇది ఇప్పుడు నేను చూపిస్తున్న లొకేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నాగుల చవితి అప్పుడైతే చాలా బాగుంటుంది. మొత్తం ఎన్ని రకరకాల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఒక్కసారి వచ్చి ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు పెన్నా బ్యారేజ్ మునిగిపోయినప్పుడైతే ఇది మొత్తం కూడా మునిగిపోయింది. అండ్ బట్ దీన్ని ఇంకా రీకన్స్ట్రక్షన్ చేయలేదు, చేస్తారు. బట్ ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది అసలు. ఒకసారి విజిట్ చేయండి, ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నా విజిటింగ్ ప్లేసెస్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for supporting అండి. Thank you for watching. Thank you.